హాయ్ అండి, అందరికీ ప్రైజ్ the lord. కీర్తనల గ్రంథము 15వ అధ్యాయం మనం ధ్యానించినట్లయితే మొదటి వచనము, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగిన వాడెవడు? దావీదు కీర్తనల ద్వారా ఏ విధంగా అయితే యెహోవా గుడారంలో అతిథులుగా ఉండాలని కోరుకుంటారో అట్టివారు ఏ విధంగా జీవించాలో ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. 2-3 వచనాలను మనం ధ్యానించినట్లయితే, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజముగా పలుకువాడే. అట్టివాడు నాలికతో కొండెమలాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు. అయితే ఈ వాక్య ప్రకారం యెహోవా గుడారంలో అతిథులుగా జీవించాలని కోరుకుంటారు. వాక్యం ప్రకారం నాలికతో కొండములాడే వారి వలె, అంటే అబద్ధాలు ఆడే వ్యక్తుల వలె ఉండక, తన స్నేహితులకు కీడు చేసే వారి వలె ఉండక, తన పొరుగువాని మీద నిందలు మోపే వ్యక్తుల వలె ఉండక, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజముగా పలుకువారు. ఎవరైతే ఈ వాక్యం ప్రకారం అబద్ధములు ఆడే వ్యక్తుల వలె ఉండక, తన స్నేహితులకు కీడు చేసే వ్యక్తుల వలె ఉండక, పొరుగువాని మీద అబద్ధము మోపే వ్యక్తుల వలె ఉండక, యథార్థ ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజముగా మాట్లాడేవారే అట్టివారే యెహోవా గుడారంలో అతిథులుగా జీవిస్తారని ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఎవరైతే అతిథులుగా జీవించాలని కోరుకుంటారో అట్టివారు ఈ వాక్యం ప్రకారం జీవించే వారి వలె ఉండాలని ప్రార్థించుకుందామండి. సకల సృష్టికి కారణభూతుడవైన మా దేవా స్తోత్రాలు తండ్రి నాయన ప్రభువా, యేసయ్య ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవా స్తోత్రాలు తండ్రి నాయన. ప్రకారం తండ్రి నాయన, ఎవరైతే నీ గుడారంలో తండ్రి నాయన అతిథులుగా జీవించాలని కోరుకుంటారో అట్టి వారు తండ్రి నాయన ప్రభువా ఏ విధంగా జీవించాలో మాతో మాట్లాడిన దేవాతి దేవా స్తోత్రాలు తండ్రి. మా నోటి వెంట మేము అబద్ధములు ఆడే వ్యక్తుల వలె ఉండక తండ్రి, మా స్నేహితులకు మేము కీడు చేసేవారి వలె ఉండక తండ్రి, పొరుగువాని మీద నిందలు మోపే వ్యక్తుల వలె ఉండక తండ్రి, యథార్థ ప్రవర్తన కలిగి తండ్రి నాయన నీతిని అనుసరిస్తూ తండ్రి నాయన హృదయపూర్వకంగా నిజముగా పలుకువారి వలె ఉంటూ తండ్రి నాయన ప్రభువా మీ గుడారంలో అతిథులుగా జీవించేటువంటి గొప్ప భాగ్యాన్ని మాకు దయచేయమని, ఈ వాక్యం మా హృదయాలలో ఫలించులాగున మీ యొక్క సహాయాన్ని మాకు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
Thank you for watching. మరెన్నో వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్.